అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది నిలవ ఉంటుందండి 2 నెలల వరకు. ముందుగా అల్లాన్ని తీసుకుని శుభ్రంగా కడుక్కున్నాక చెక్కు తీసుకుని ముక్కలుగా కట్ చేసి అరగంట ఫ్యాన్లో కానీ గాలిలో కానీ అరగంట ఎండలో కానీ పెట్టుకోండి. ఈ సైజు చింతపండు తీసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే గ్లాసు బెల్లం పొడి అండి. బెల్లం మిక్సీ వేసుకుని పొడి చేసుకున్నది మీరు డైరెక్ట్ బెల్లం కూడా తీసుకోవచ్చు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక్క వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకుని చింతపండు ఇందులో వేసుకుని మధ్య మధ్యలో తిప్పుతూ మీడియం మంటలో మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గినాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని వేడైనాక సిమ్లో పెట్టుకుని 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు వేసుకుని బాగా వేయించుకుని పక్కకు తీసుకోండి. దోరగా వేయించుకోవాలి. అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని అల్లం ముక్కలు దోరగా వేయించుకుని పక్కకు తీసుకోండి. సిమ్లో వేయించుకోవాలండి ఇవన్నీ. ఈ విధంగా వేగాలి. ఇవి కూడా పక్కకు తీసుకున్నాక అదే ప్యాన్లో వాటర్ గ్లాస్తో గ్లాస్ ఆయిల్ తీసుకోండి. మీరు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, పప్పు నూనె కానీ పల్లీల నూనె కూడా తీసుకోవచ్చు. ఓ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసింది, ఒక 10 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసింది వేసుకుని ఈ పోపు వేగినాక కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని ఇందులో వేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. నూనె వేడికి తాలింపు వేగిపోయింది కదా. ఇందులో అర స్పూన్ పసుపు, చిటికుడు ఇంగువ వేసుకుని ఈ పోపును చల్లారి వరకు పక్కన పెట్టుకోండి. మిక్సీ గిన్నె తీసుకుని ముందుగా వేయించుకున్న ధనియాలు, ఆవాలు, మెంతుల్ని బాగా ఫైన్ పౌడర్లా చేసుకోండి. బాగా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇందులో అల్లం ముక్కలు వేసుకుని 15 వరకు పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రేకలు వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. మధ్య మధ్యలో ఆపి స్పూన్తో తిప్పుతూ మిక్సీ పట్టండి. ఇందులో టీ గ్లాస్తో ఒక గ్లాసు మార్కెట్లో ప్యాకెట్ కారం దొరుకుతుంది కదండి, ఆ కారపొడి, అదే గ్లాస్తో బెల్లం పొడి లేకపోతే బెల్లం, అర గ్లాసు సాల్ట్ వేసుకుని మధ్య మధ్యలో తిప్పుతూ బాగా పేస్ట్ పట్టుకోండి. పట్టుకున్నాక ఇందులో ముందుగా ఉడికించుకున్న చింతపండును వేసుకుని మళ్ళీ మిక్సీ వేయండి. బాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోండి. ఈ విధంగా దీనిని ముందుగా పోపు చల్లారబెట్టుకున్నాం కదండి, కొద్దిగా గోరువెచ్చకున్నా పర్లేదు కానీ మరీ వేడి వేడి దాంట్లో వేయొద్దు. దీన్ని ఇందులో వేసి శుభ్రంగా కలుపుకోండి, బాగా కలపండి ఈ విధంగా. ఇది ఇడ్లీ దోశల్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కూడా వేసుకుని తినొచ్చు. ఇలా ఈ విధంగా రెడీ అయింది అల్లం పచ్చడి రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you.